రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. హల్లెలూయా. మరి దేవుడు మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు మనము గైకొనేటువంటి బిడ్డలముగా ఉండాలి. మరి దేవుడు మనం ఈ లోకంలో జీవిస్తూ ఉండగా మనకి కొన్ని ఆజ్ఞలు ఆయన అనుగ్రహిస్తున్నారు. ఎందుకనంటే మరి ఆ యొక్క ఆజ్ఞల ప్రకారం కనుక మనం జీవిస్తే మరి మనకి కొన్ని ఆశీర్వాదాలు వస్తాయి. మనము చెడు మార్గంలో మరి నడవకుండా మంచి మార్గంలో నడిచేటువంటి వారముగా ఉంటాం. దేవుని యొక్క మాటలు వినేటువంటి వారముగా ఉంటాం. మరి ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు కొన్ని ఆజ్ఞలు మనకు ఇచ్చి ఉన్నారు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు మనం గైకొనేటువంటి బిడ్డలముగా ఉండాలి. మరి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ జీవించేటువంటి బిడ్డలుగా, నడిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి దేవుడు ఏ ఆజ్ఞ ఇచ్చినా కూడా అది మానవుల యొక్క మేలు కొరకే ఆజ్ఞలు ఆయన ఇచ్చారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆజ్ఞలను ఎప్పుడైతే గైకొంటామో మనము మరి దేవుని యొక్క మరి ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటాం. ఆజ్ఞలు మనల్ని దేవుడికి దగ్గరగా చేస్తూ ఉంటాయి. కాబట్టి దేవుడు మనకిచ్చిన ప్రతి ఆజ్ఞను కూడా మనం గైకొనేటువంటి బిడలముగా ఉండాలి. ఇక్కడ మరి ఎప్పుడైతే మన ఆజ్ఞలు గైకొంటామో, ఎప్పుడైతే దేవుడు చెప్పినటువంటి మాటలను మనం విని ఆ ప్రకారముగా మనం జీవిస్తామో, మరి మన దేశంలో లేదా మన కుటుంబాల్లో బీదలు ఉండకుండా దేవుడు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. మరి మనము దేవుని యొక్క మాట వినడానికి, బీదలు లేకుండా ఉండడానికి మరి కారణం ఏమిటి అని అంటే, దేవుడు బీదలకు సహాయం చేయమని చెప్తూ ఉన్నాడు. మన కుటుంబాల్లో కానీ, లేదు అంటే మన చుట్టుపక్కల మన సహోదరుల్లో కానీ ఎవరైనా బీదలుగా ఉంటే వారికి మనం సహాయం చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. మరి వారు కూడా సహాయం పొందుకున్న తర్వాత మరి బీదరికం నుంచి బయటకు వస్తారు కనుక అటు రీతిగా మన దేశాల్లో లేదా మన ప్రాంతాల్లో బీదలు ఉండకుండా దేవుడు చేస్తానని వాగ్దానం మరి చేస్తున్నారు. కాబట్టి మరి ఇలాంటి మంచి పనులు జరుగుతూ ఉంటాయి కనుక మనము దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి మరి దేవుని యొక్క మాటలు వినేటువంటి వారముగా ఉండాలి. మరి బీదలు లేకపోతే అది మనందరికీ కూడా సంతోషమే కదా. మరి ఎవ్వరు కూడా మరి బీదరికమును అనుభవించాలని అనుకోరు కదా. మరి బీద వారి నుంచి ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటారు.
అయితే మరి అలా రావాలి అని అంటే మనము దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం వలన మరి అనేక మంది బీదవారు మనవారు వలె లేదంటే మరి ఉన్నత స్థితిలోనికి వారు రాగలుగుతారు. కాబట్టి మరి అటువంటి గొప్ప ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చున్నాడు కనుక ఆజ్ఞలు గైకొందాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి మా గొప్ప దేవ, మీకు వందనాలు. నిజమే ప్రవ్వా, ఆయన తండ్రి మాలో బీదలు ఉండకూడదంటే, మేము బీదవారిగా ఉండకూడదంటే ప్రవ్వా, నీ ఆజ్ఞలు గైకొనేటువంటి బిడ్డలముగా మేము ఉండాలి. ఆజ్ఞలు వెంబడించేటువంటి వారముగా, ఇతర ఆజ్ఞల ప్రకారం నడిచేటువంటి స్థితి నాకు మాకు దయచేయమని, మీకు నా తండ్రి మాటలను హృదయంలో భద్రపరుచుకుని ముందు కొనసాగుటకుని సహాయం దయచేయండి. బీదలకు నాయన అప్పిచ్చేవాడు నీకు అప్పిచ్చేవాడు అనేటువంటి విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదసని చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.